Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మన కాకినాడలో మీరు కొత్త 3 BHK flat ఏదైనా కొనాలి అని అనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ వీడియోని సేవ్ చేసుకొని కంప్లీట్గా చూసేయండి. మన కాకినాడలో అరుణ ఎన్క్లేవ్లో మీకు లగ్జరీ ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా కార్ పార్కింగ్ వస్తుంది. చాలా విశాలంగా అయితే ఉంది కదా, కావాల్సినంత పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అంతేకాకుండా జనరేటర్ అవైలబుల్గా ఉంది, లిఫ్ట్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఈ 3 BHK flats అయితే మీకు సేల్కు ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో ఇచ్చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. లిఫ్ట్ కాకుండా మీకు స్టెప్స్ కూడా చూపిస్తున్నాను. గ్రానైట్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో ఫ్లాట్ అయితే చూసేద్దాము. అంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు ఒక ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. డోర్ ఓపెన్ చేయగానే ఇదంతా కూడా లివింగ్ ఏరియా వస్తుంది. ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంతగా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. కంప్లీట్గా మీకు గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో మీకు పూజా రూమ్ అయితే ఇచ్చారనమాట. పూజా రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. మీరు ఇన్ కేస్ ఈ ఫ్లాట్ కొనాలి అనుకున్నా, వన్స్ విజిట్ చేసి చూడాలి అనుకున్నా, ఇంకా మోర్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను, చెక్ చేసేయండి. సో ప్రతి బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. హెవీ స్టోరేజ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చేస్తున్నాను. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మీరు మన పేజ్ని లైక్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ బాల్కనీ నుంచి కొంచెం కిందకు చూస్తే చూడండి, పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చుట్టూ కూడా మీకు అన్ని హౌసెస్ ఉంటాయి. మీకు ఇదంతా కూడా ప్రైమ్ ఏరియాలోకి వస్తుందన్నమాట. బాత్రూమ్స్ కూడా చాలా మోడర్న్గా డిజైన్ చేశారు. షవర్ కానీ కంప్లీట్గా వాష్ బేసిన్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. చాలా మోడర్న్గా అయితే డిజైన్ చేశారు. సో ఇక్కడ మనకి ఏంటంటే నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్లో మీకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఫ్లాట్స్ అనేవి. కిచెన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు చూడండి. సో SFT వచ్చేసి 5800 చెప్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రెడీ టు మూవ్ కాబట్టి మీకు 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఫ్లాట్ టోటల్ SFT వచ్చేసి 2136, ప్లింత్ ఏరియా వచ్చేసి 1643 SFT ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 78.3 స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను కాబట్టి చెక్ చేసేయండి. అండ్ కిచెన్ కూడా చూసారు కదా. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా సూపర్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం 2 విండోస్ ఇచ్చారు. మూవబుల్ మెస్ డోర్స్ కూడా ఇచ్చారనమాట.
సో ఇక్కడ వాష్ ఏరియా కూడా మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంది కంప్లీట్గా. ఈ బెడ్రూమ్ అంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి మీకు 3 బెడ్రూమ్స్ కూడా కంప్లీట్గా అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ కిచెన్ కూడా మీరు చూసారు కదా. అండ్ లివింగ్ హాల్లో కూడా మీకు కబోర్డ్స్ ఇచ్చారు. సో అక్కడ మీరు డైనింగ్ ఏరియాలో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మీకు నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్లో first floor, second floor and fifth ఫ్లోర్లో మాత్రమే మీకు 3 BHK flats అయితే సేల్కి ఉన్నాయి. ఇన్ కేస్ మీరు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. నేను ఇన్ఫర్మేషన్ పర్పస్ మీకు ఈ హౌస్ అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఉంది, సో ఇలా ఉంది అనేది మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను అనమాట. ప్రతి బెడ్రూమ్ కూడా టైల్స్ కానీ ఈ ట్యాప్స్ కానీ చాలా మోడర్న్గా డిజైన్ చేశారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవన్నమాట. మీకు ఎస్ఎఫ్టీ వచ్చేసి 5800 చెప్తున్నారు, బట్ నెగోషియబుల్, మీరు మాట్లాడుకోవచ్చు. 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి అరుణ ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో మీకు 3 BHK luxury flats అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, లివింగ్ రూమ్లో నుండి మీకు ఒక బాల్కనీ వ్యూ అయితే ఇలా స్లైడింగ్ డోర్స్తో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వాష్ బేసిన్ అలాగే మీకు కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది డైనింగ్ ఏరియాలో మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా ఇది వచ్చేసి ఎంట్రన్స్ లుక్ అనేది కనిపిస్తుంది మనకి బాల్కనీ అనేది. చూడండి, ఇది కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేనైతే ఎవ్రీథింగ్ మీతో షేర్ చేశాను, నాకు తెలిసినవన్నీ కూడాని. మీరు ఇన్ కేస్ విజిట్ చేయాలి అనుకుంటే మీకు ఫ్రీ విజిట్ కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ అడ్రస్ వచ్చేసి మన కాకినాడలో Shantinagar near RTC bus stand అనమాట. సో ఎగ్జాక్ట్ లొకేషన్ కోసం మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thanks for watching and keep watching.